ప్లానింగ్ ఏం లేదండి అంటే నాకు ఫస్ట్ ఇండియా ఇండియా వెళ్ళాను అక్కడి నుంచి నాకు అక్కడ ఇండియా కాల్ అప్ వచ్చింది ఎలా తప్పకుండా మన ఆంధ్ర నుంచి ఒక ప్లేయర్ ఆడుతున్నాడంటే తప్పకుండా మంచిగా ఆడాలి ఇంకా చాలామంది ప్లేయర్స్ రావాలని కోరుకుండేది నాకు అండ్ నేను బాగా ఆడితేనే అది అవుతుంది అని భావించాను అండ్ బాగా ఆడడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను ఇంకా బాగా ఆడితే మన ఆంధ్ర నుంచి ఇంకా మంచి ప్లేయర్స్ వస్తారని భావిస్తాను చాలా బాగుందండి అంటే చిన్నప్పటి నుంచి ఇండియా ఇండియన్ టీమ్ ఆడుతుంటే మ్యాచెస్ చూసినప్పటి నుంచి నేను వెళ్ళి ఆడడం అండ్ అక్కడ సెంచరీ కొట్టడం అండ్ చాలా హ్యాపీగా ఉంది అండ్ హోల్ ఆంధ్ర అండ్ ఇండియన్ ప్రౌడ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది టీ ట్వంటీ అవునండి తప్పకుండా లైక్ చాలా షార్ట్ టైం షార్ట్ టైం ఉంది బట్ నా ఫుల్ ప్రిపరేషన్స్ ఇస్తున్నా అండ్ లాస్ట్ సిరీస్లోనే ఎలా అయితే బాగా ఆడాను నా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఈ సిరీస్లో కూడా ఇస్తాను అండ్ మన ఆంధ్రాకి మంచి పేరు తెప్పిస్తాను చాంపియన్స్ ట్రోఫ్ ఇంకే లిస్ట్ రాలేదు బట్ వస్తే మాత్రం నా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను ఇండియన్ టీంకి ఇస్తానండి ఏం లేదండి నేను ఆడుతున్నా అంటే మీరు కూడా ఆడగలరు ఒకటే నేను అంటే ఇంత ఇంతకు ముందు వరకు ఆడలేదు కొంతమంది ఆడారు బట్ ఇంకా మనం ఎప్పుడైతే హండ్రెడ్స్ ఇంకా ఇంకా మంచి పర్ఫార్మెన్స్ చేస్తామో అప్పుడు యువ క్రికెటర్స్కి ఇంకా మనం మనం కూడా ఆడొచ్చు అని ఒక బిలీవ్ వస్తుంది అది ప్రూవ్ చేద్దామని అనుకున్న వాళ్ళకి అదే బిలీవ్ వస్తుంది వాళ్ళు ఆడతారు అవును ప్రిపరేషన్ అయితే చేంజ్ ఉంటుంది ప్రాక్టీస్ చేంజ్ ఉంటుంది అది ఇప్పుడు వైజాగ్ వెళ్ళిన తర్వాత చేంజెస్ అని చేసుకుంటా అండ్ వీళ్ళే నేను తొందరగా టీ ట్వంటీ ఫామ్ తెచ్చుకుంటాను ఇంతకుముందు కేఎస్ భరత్ నేను నేను ఆడుతున్నప్పుడు కేఎస్ భరత్ గారు హనుమ విహారీ వీళ్ళందరూ ఆడారు వాళ్ళని చూసి నేను స్ఫూర్తి తెచ్చుకున్న వాళ్ళతో ఆడాను ఎంఎస్కే ప్రసాద్ అయినా అవ్వచ్చు వేణుగోపాలరావు అయినా అవ్వచ్చు వాళ్ళని చూసి నేను ఒకరోజు ఆడాలని అనుకున్నాను అండ్ ఆడుతున్నది చాలా హ్యాపీగా ఉన్నాను ఇన్స్పిరేషన్ విరాట్ కోహ్లీ అండి చిన్నప్పటి నుంచి అతను ఐడియలైజ్ చేసుకొని వచ్చాను ఏమండి నాకైతే ఐడియా లేదు బట్ ఇంకా నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను కాబట్టి నేను నా టీంలో నా ప్లేస్ని తీర్చుకోలేను అవునండి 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 హ్యాపీ దాంట్లో హ్యాపీయే కదండి పేరు వస్తే ఓకే అండి థ్యాంక్ యూ